హాయ్ అండి. సో మీలో ఎంతమంది బిగ్ బాస్ని మిస్ అవుతున్నారండి? నేనైతే చాలా చాలా మిస్ అవుతున్నాను బిగ్ బాస్ని. రోజు కూడా 9 అవ్వగానే అది మేము డిస్నీ హాట్స్టార్లో చూస్తామండి. అంటే మాకు వేరే ఛానల్స్ రావన్నమాట. డిస్నీ హాట్స్టార్ ఓపెన్ చేసుకొని మేము డైలీ బిగ్ బాస్ అయితే చూసేవాళ్ళమండి. ఒకవేళ ఏదైనా పని మీద అప్పుడప్పుడు మిస్ అయినా కానీ మళ్ళీ ఉదయాన్నే మనకి హాట్స్టార్లో అన్ని ఫస్ట్ నుంచి అన్ని సీజన్స్ ఎపిసోడ్స్ ఫస్ట్ నుంచి వస్తాయండి. అలా చూసేవాళ్ళం అనమాట. అది చూసి నేను రివ్యూ ఇస్తూ ఉండేదాన్ని. నాకు ఒక వీడియో వచ్చేది. అలానే కొంచెం ఉన్న టెన్షన్స్ వలన కొంచెం మైండ్ అయితే పీస్ఫుల్గా ఉండేది. సో నిన్న సండే తోటైతే మనకి బిగ్ బాస్ అయిపోయిన విషయం మనందరికీ తెలిసిందేను. అలానే మన విన్నర్ ఎవరో అలానే రన్నర్ ఎవరో కూడా మనకు తెలిసిపోయింది. ఇంకా మన ఫుల్ వీడియో అయితే చేసి పెట్టానండి. ఒకసారి మీకు ఇష్టం ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నాలాంటి వాళ్ళని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. మీరు ఒక్క లైక్ ఇస్తే నా వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్తుందండి. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకొకటి ఇంకపోతే మనకి బిగ్ బాస్ అనగానే ఇయర్లీ ఒకసారి వచ్చింది. అది 3 months ఉండిద్దండి, మనందరికీ తెలిసిందేను. మన ఫస్ట్ నుంచి కూడా ఏదైతే మన బిగ్ బాస్ 1లో నుంచి కూడా మనకి ఇప్పటి వరకు 8 సీజన్లు అయిపోయినాయి. ఈ 8 సీజన్లు కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగిందని అనుకోవచ్చు. సీజన్ 6 దాకా, సీజన్ 6 దాకా కూడా అసలు ఎలాంటి అంటే మనకి ఏదైతే ప్రైజ్ మనీ అలానే విన్నర్ అనౌన్స్ చేసినప్పుడు ఎలాంటి గొడవలకు కానీ ఎలాంటివి లేకుండా అయితే మంచిగా సీజన్ 6 వరకు కంప్లీట్ చేసుకుందండి. సీజన్ 7లో కొంచెం గొడవలైనవి పాపం. ఆ సీజన్ 7 వల్ల కూడా జైలుకి వెళ్ళేసి వచ్చారు, మనందరికీ తెలిసిందే. పల్లవి ప్రశాంత్ అండి. పల్లవి ప్రశాంత్ పాపం అంటే తను చేశాడా తప్పు అనేసి అంటే పోలీసులు వెనక నుంచి వెళ్ళమంటే ఈయన పాపం వాళ్ళందరికీ ఓటేసిన అభిమానంతో ఒకసారి అందరికీ హాయ్ చెప్దామని బయటకు వచ్చేసరికి మొత్తం గందరగోళం అయిపోయిందండి. ఇంకా మనకి తెలిసిందే కదా, బస్సు అద్దాలను బ్రేక్ చేశారు, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, నెట్టుకోవటము, తోసుకోవటము ఇవన్నీ కూడా జరిగింది. అప్పుడు మనకి మన సజ్జన్నార్ గారు అయితే కేసు పెట్టడం కూడా జరిగింది. ఏదైతే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసినందుకు గాను పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయటం కూడా జరిగింది. ఎందుకు అనేసి అంటే ఆల్రెడీ పోలీసులు చెప్పారంట క్రౌడ్ ఎక్కువ ఉంది, పబ్లిక్లోకి వెళ్ళొద్దు అనేసి అంటే ఆయన వెనక నుంచి పంపిస్తే మళ్ళీ వెనక నుంచి తిరిగి మళ్ళీ ముందుకు వచ్చారు అన్నట్లుగా వార్తలు అయితే అప్పుడు వచ్చినాయి అండి. సో దానివలన ఈ ఫ్యాన్స్ ఇప్పుడు ఎంత రచ్చ రచ్చ చేశారంటే అప్పుడు ఇప్పుడు అల్లు అర్జున్ గారి విషయంలో ఈ ఫ్యాన్స్ ఎప్పుడు మారుతారో మనకి థియేటర్స్ దగ్గర కానీ ఇలా పబ్లిక్ దగ్గర కానీ ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఇంకా మనకి పల్లవి ప్రశాంత్ అయితే విన్ అయ్యాడు. పాపం తను జైలుకి కూడా వెళ్ళేసి వచ్చాడు. తను జైలుకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ బయట పడుకోవటం కానీ, లాయర్స్ మొత్తం అతనికి సపోర్ట్ చేయటం కానీ మనందరం కూడా చూసిందే. సో ఇప్పుడు సేమ్ అండి, సీజన్ 8లో అలాంటి గొడవలేమి దేవుడి దేవాళ్ళు అయితే జరగలేదు. ఎందుకంటే ఈసారి మనకి ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నారు కాబట్టి ఈసారి కొంచెం సెక్యూరిటీని బాగా పెంచేసి ఫుల్ స్ట్రిక్ట్ అయితే చేశారు, అలానే ఫుల్ ఇదైతే చేశారు. ఇంకపోతే మనకి సీజన్ 8లో మనందరికీ తెలిసిందే, విన్నర్ వచ్చేసి nikhil, రన్నర్ వచ్చేసి గౌతమ్ అని మనందరికీ కూడా తెలిసిందండి. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే నేనైతే చాలా మిస్ అవుతున్నానండి బిగ్ బాస్ని మిస్ అవుతున్నాను. ప్లస్ నేను డైలీ వీడియోస్ చేయాలి కదండి. మరి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి ఆ big boss ఉంటే ఆ బిగ్ బాస్నే మేము చేసుకునే వాళ్ళమే. కానీ అందుకు అనమాట మిస్ అవుతున్నాను అనేసి అంటుంది. అయినా కూడా మనకి చాలా ఎంటర్టైన్మెంట్గా కూడా ఉండిద్ది big boss. సో మనకి 9 అవగానే big boss big boss పెట్టండి, big boss పెట్టండి అనుకుంటా ఉండేవాళ్ళమే. నేను ఈవినింగ్ మండే చాలా హాట్ హాట్గా ఉండేది కదా. సో మనకి అంటే అది షో లాగే చూస్తామండి మనం కూడా. అక్కడ ఏం గొడవలు అవుతాయి, ఎవరు ఎవరు ఎలిమినేట్ చేస్తారు, ఎవరు ఎవరిని ఇది చేస్తారు అన్నట్లుగా అయితే ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము. ఆహా, ఈరోజు ఎవరెవరు ఫైటింగ్ అంటే మాటలు యుద్ధం చేసుకుంటారు, ఎవరెవరు ఎలిమినేషన్ చేస్తారు, ఎంత హాట్గా ఉండిద్ది అనేది చూస్తూనే దానికోసం వెయిట్ చేసేవాళ్ళనమాట. మొత్తానికైతే మనకి సీజన్ 7 అయితే 8 అయితే అయిపోయిందండి. సో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళకి వెళ్ళిపోతారు. అలానే ఆఫర్స్ వచ్చే వాళ్ళకి ఆఫర్స్ వస్తాయి, మూవీ తీసుకునే వాళ్ళకి ఇక ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి, మనకి తెలిసిందేను. ఇంకా పోతే మనకి ఈ సీజన్లో చాలా కొత్తగా అనిపించిందండి. ఎందుకు కొత్తగా అనిపించిందంటే ప్రైజ్ మనీ ప్రతి సీజన్లో కూడా ప్రైజ్ మనీ 50 lakhs అని, అలానే మనకి గేమ్స్ పెట్టేవాళ్ళు అన్నీ పెట్టేవాళ్ళు, కామన్గా రొటీన్గానే ఉంటుంది. కానీ ఈసారి ఏంటంటే ఎవరైతే ప్రైజ్ మనీ గెలుచుకొని ప్రైజ్ మనీ తీసుకుంటారండి, అంటే వాళ్ళ ఆట కానీ ఏదైనా కానీ ప్రైజ్ మనీకి యాడ్ అవుతాయి అన్నమాట. అది కొంచెం కొత్తగా అనిపించిందండి నాకు. ఎందుకంటే ప్రైజ్ మనీ వచ్చేసి మనకి 55 lakhs అని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. Big boss ఈసారి ఏంటంటే ఏదైనా కానీ ఆడి గెలుచుకోవాలి, ఆట ఆడాలి, సో మనీ గెలుచుకోవాలి, ఆ మనీ ప్రైజ్ మనీలోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే గేమ్స్ పెట్టడం కూడా జరిగింది. ప్రతి గేమ్లో కూడా మనకి nikhil ఆడాడని, nikhil ఆడాడు, మిగతా వాళ్ళు ఆడలేదంటే ఆడారండి అందరూ. విష్ణుప్రియ తప్ప మిగతా వాళ్ళందరూ ఆట ఆడిన వాళ్ళే. ఇంట్రెస్ట్గా ఆడారు, గెలవాలని కసితో ఆడాలి, పోటీ పడి ఆడారు. అలానే ఎట్లయినా కానీ ప్రైజ్ మనీ కొట్టాలి అని ఆడారు. కాకపోతే విష్ణుప్రియని చూసుకుంటే ఎక్కడ కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఈమె చాలా తక్కువలో తక్కువ కూడా ఆడిందనే చెప్పవచ్చు. అది నా అభిప్రాయమే కాదండి, ఆడియన్స్ అభిప్రాయము, హౌస్ మేట్స్ అభిప్రాయము, వీళ్ళందరి అభిప్రాయం కూడా. ఎందుకంటే ఆమె నేను గెలవాలి, నేను 100 to 100% నేను ఈ గేమ్కి ఎఫెక్ట్ పెట్టాలి, అలానే ఈ గేమ్ నేను ఎలా అయినా కొట్టాలని ఎక్కడ కూడా ఆమె కాన్సన్ట్రేషన్ తోటి ఆడలేదండి. ఏదో big boss పిలిచాడు కదా, వచ్చాను కదా, ఏదో ఆడాలి మరి చెప్తున్నాడు కదా, వెళ్దామా వెనక్కి వచ్చేసేద్దామా అన్నట్లు ఉందే తప్ప ఎక్కడా కూడా అన్నీ ఆమె 100కి ఎఫర్ట్ పెట్టేసి ఆడిన దాఖలు ఎక్కడా కనిపించలేదండి. ఆమె ఆల్రెడీ కూడా చెప్పింది, ఆ వచ్చిందా పోయిందా, అయితే వచ్చింది లేకపోతే లేదు, అంతేగాని మనం ఆడదాము, కసిగా ఆడదాము, గెలుపు కోసం ఆడదాము, ప్రయత్నం చేద్దామని కూడా అసలు ఆమె దాఖలే లేవు. నడిపించిన నాళ్ళు ఆమె పృథ్వీతో ఏం చేసిందో, ఎలాగ చేసిందో మనందరికీ తెలిసిందేనో. ఆ విషయం మళ్ళీ మళ్ళీ మనం చెప్పనవసరం లేదు, చూసే ప్రేక్షకులు తెలిసింది. ఆఖరికి పృథ్వీ ఆమెని ఎలాగ ఫ్రెండ్ అని అన్నాడు, పృథ్వీతో ఏమేమి ఆమె చేసింది, మనము చూడదగ్గవి చేసింది, కూడనివి కొన్ని సందర్భాలు చేసినవి చాలా అయితే చేసిందండి. అది ఒకవేళ ఎవరికైనా కోపం వచ్చిద్దామో, మీరు big boss విష్ణుప్రియ trolls అని కొట్టండి, ఆమె ఈ పృథ్వీతో ఏమేం చేసిందో మొత్తం ట్రోలర్స్ అయితే వేశారండి. నేను ఆ ట్రోల్స్ చూసే నేను మాట్లాడుతున్నాను, అంటే అన్నీ నేను చూడలేదు ఆమె. ఎందుకంటే విష్ణుప్రియ పృథ్వీతో ఏం చేసిందని మనం చూడం కదండి, అందరు గేమ్లు ఎలా ఉన్నాయి, వాళ్ళు మాట్లాడేది ఎలా ఉందనే చూస్తాం. ఆమె ఎక్కడా కూడా అస్సలు ఎక్కడా కూడా ఇంట్రెస్ట్ పెట్టిన ఆట లేదండి. మరి ఆమె అసలు లాస్ట్ దాకా ఎందుకుందో కూడా తెలియదు. ఎందుకంటే ఆమె కొంచెం డ్యాన్స్ వేసిద్ది, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ జబర్దస్త్ వీటిలో ఉంది కాబట్టి మేబీ ఆమె ఆ ప్రేమ వలన ఆమెకి ఇన్ని రోజులు ఓట్లు పడవచ్చే తప్ప ఆమె ఏమి సాధించింది లేదండి. బిగ్ బాస్లో ఆడినది లేదు, గెలిచినది లేదు, కప్పు కొట్టినది లేదు. కానీ ఆమె అంటే ఏంటో ప్రపంచాన్ని అంటే తెలుగు రాష్ట్రాలకు బాగా తెలిసిందండి. ఆమె ఎలా బిహేవ్ చేసిద్దో, ఆమె ఎలా మాట్లాడిద్దో అనేది ఒక విధంగా అయితే తెలిసింది. ఇంకా మనకి సీజన్లో కొంచెం ఫస్ట్ ఒక 2-3 వీక్స్ చాలా చప్పచప్పగా, అసలు ఎంటర్టైన్మెంట్ లేదు, ఏమీ లేదు, అసలు ఒక నవ్వు లేదు, ఏమీ లేదండి.
ఏదైతే మన తెలుగు ఆడియన్స్ వచ్చారో రోహిణి కానీ, అలానే ముక్కు అవినాష్ కానీ, టేస్టీ తేజ కానీ, వీళ్ళందరూ కూడా వచ్చినప్పుడు అసలు ఎక్కడికో పీక్స్కి వెళ్ళిపోయినట్లుగా big boss వెళ్ళిపోయిందండి. పీక్స్ అని అంటే లాస్ట్ టైం మనకి మన శివాజీ గారు కానీ, అలానే మనకి పల్లవి ప్రశాంత్ కానీ, యావర్ కానీ, అమర్ కానీ, వీళ్ళందరి వల్ల కూడా కొంచెం మాటల యుద్ధము అన్నీ ఉన్నా కానీ కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండేదన్నమాట. ఈసారి వచ్చేసి మనకి ముక్కు అవినాష్ అయితే మంచిగా ఎంటర్టైన్ చేశాడు, మనందరికీ తెలిసిందేనే. మామూలుగానే ఆయన ఆదివారం మా పరివారంలో ఆయన వస్తారు, అందరినీ ఎంటర్టైన్ చేస్తారు, మంచిగా చేస్తారు. ఇంకా రౌడీ రోహిణి అని ఆమె పేరు ఉంది కదా, రోహిణి కూడా మంచి కామెడీ చేసింది, మంచిగా చేసింది. అలానే మనకి టేస్టీ తేజ్ అండి, ఎప్పుడు నవ్వుతూనే చేస్తూ అసలు బిగ్ బాస్ 8ని షేక్ చేశాడు అనమాట టేస్టీ తేజ. ఎందుకు షేక్ చేశారంటే big boss పనిష్మెంట్ ఇచ్చారు కదండి, పేరెంట్స్ వచ్చినప్పుడు మన టేస్టీ తేజ పేరెంట్స్ని అయితే పనిష్మెంట్గా వాళ్ళ ఫాదర్ని అంటే వాళ్ళకి వచ్చే వాళ్ళు వాళ్ళ మదర్ని రానివ్వను అని చేసినప్పుడు అబ్బా టేస్టీ తేజ మొత్తం తెలుగు రాష్ట్రాలందరూ అసలుకి తల్లి సెంటిమెంట్ తోటి ఇదైపోయారంటే అఫ్ కోర్స్ కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా తల్లి సెంటిమెంటే. అంటే తను అనుకున్నాడు వాళ్ళ మదర్ని ఎలా అయినా big boss హౌస్లోకి తీసుకురావాలి అని. పాపం తను చేసిన దానివల్ల పనిష్మెంట్గా వాళ్ళ పేరెంట్స్ని అయితే రానికుండా చేసినప్పుడు అసలుకి చిన్న పిల్లోడ్లాగా ఏడ్చుకుంటూ బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకుంటూ అదే తలుచుకుంటూ మా అమ్మని తీసుకురావట్లేదని వాళ్ళ అమ్మ కోసం తను ఆత్రత పడ్డారు చూడండి. అది అయితే చాలా బాగా నచ్చింది అందరికీ. సో ప్రతి ఒక్కరికి కూడా తల్లి సెంటిమెంట్ తోటి అసలు మొత్తాన్ని ఒక రేవుకు తీసుకొచ్చాడండి తెలుగు ఆడియన్స్ని. అంటే బాగా ఆ పాపం ఆ పేరెంట్స్ ప్రతి ఒక్క పేరెంట్స్ వచ్చిన వాళ్ళంకా చూడటం ఏడవటం, చూడటం ఏడవటం, అసలు ఎట్లా అయిపోయిందంటే అట్లా అయిపోయిందనమాట. అసలు షేక్ షేక్ చేసేసాడు మొత్తాన్ని పాపం big boss. మరి మన తెలుగు వాళ్ళకి దయ, జాలి, కరుణ, మానవత్వం ప్రతిదీ కూడా ఎక్కువేనండి. అందుకే మనది చాలా విశాలమైన తెలుగు ఇండస్ట్రీలో అందరికీ ఎలా ఉంటుందన్నమాట, తెలుగు వాళ్ళకు తప్ప. ఇంకా పోతే మనకి ఫైనల్గా అయితే టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారిని అయితే తీసుకురావటం జరిగింది. తర్వాత టేస్టీ తేజకి హ్యాపీనెస్ అసలు అద్దులేవండి. అసలు ఇంకా మనకి అందరు కూడా వచ్చింది విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ మనకు అసలు తెలీదు. సమ్ ఏదో ఆమె ఫ్యామిలీ మ్యాటర్ చెప్పింది కదా. సో వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు ఎంత ఓపెన్ అయిపోయాడు, డైరెక్ట్గా ఈమె కెమెరా ముందు కాకుండా పృథ్వీ విషయం వాళ్ళ ఫాదర్తో చెప్పటం కూడా మనం చూసిందేను. అందరి ముందు కూడా వాళ్ళ ఫాదరు ఈమెను పొగడటం కానీ వాళ్ళ ఆయన చేసిన మిస్టేక్ కానీ ఇవన్నీ కూడా మనకి బిగ్ బాస్లో చెప్పటం జరిగింది. అలానే మనకి ఇంకా వచ్చేసి మన nikhil వాళ్ళ మదర్ని చూడటం కానీ, మనకి prerana కొత్తగా పెళ్ళైంది కదా, ఈ మధ్యనే మ్యారేజ్ అయింది కదా, వాళ్ళ హస్బెండ్ని చూడటం కానీ ఇవన్నీ కూడా చాలా సంతోషం అనిపించింది. అలానే మనకి ప్రతి సీజన్లో చూసుకుంటే మనకి పేరెంట్స్ వచ్చే క్రమంలో జస్ట్ వాళ్ళు మాట్లాడతారు వెళ్ళిపోయేవాళ్ళండి. కానీ ఈసారి big boss కొత్తగా ఏం పెట్టాడండి, ఆట ఆడి గెలుచుకోవాలి కదా. సో ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా ఒక గేమ్ పెట్టి ఆ వచ్చిన మనీ అనేది యాడ్ చేయటం వాళ్ళ అకౌంట్లోకి జరగటం కూడా జరిగింది. అది కూడా కొత్తగా అనిపించింది. మళ్ళీ ఇంకోటి, మళ్ళీ ఎవరైతే పాత హౌస్ మేట్స్ ఉన్నారో అఖిల్ కానీ, అలానే మనకి ఇంకా కొంతమంది వచ్చారు కదా మనకి, వరుణ్ సందేశ్ వాళ్ళ వైఫ్ కానీ, రితిక కానీ, అలానే రితిక వాళ్ళ ఫ్రెండ్ కానీ, మనకి సుమక్క కానీ, అలానే మనకి శ్రీముఖి కానీ, మనకి వారేవా చెఫ్ సంజయ్ గారు కానీ, వీళ్ళందరూ గెస్టులుగా వచ్చి వాళ్ళకి ఒక గేమ్లు ఇచ్చి ఆ గేముల్లో వచ్చిన మనీ వీళ్ళకి యాడ్ అవుతాం అనేది నాకు కొత్తగా అనిపించిందండి. ఈ ఎలాగా ఎవరి ఏ ఏ ఎపిసోడ్లో కూడా నేను చూడలేదు. ఎందుకంటే మనం సీజన్ ఫస్ట్ నుంచి గుర్తుండకపోవచ్చు, కానీ సీజన్ నుంచి ఫాలో అవుతున్నాము 1 నుంచి, కానీ మనకు అన్నీ గుర్తుండవు కదా, చాలా ఇయర్స్ కూడా అయిపోతుంది కదా. సో అందువలన నాకు కొత్తగా అనిపించింది అనమాట. ఆడి గెలుచుకోవాలి కదా, అది ప్రతి ఒక్కరూ లోపలికి రావటము, కొన్ని గేమ్స్ ఇవ్వటము, వాళ్ళని ఎంటర్టైన్ చేయటము, ఇవన్నీ కూడా నాకు ఎందుకు కొత్తగా అనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపనండి. ఇంక మొత్తానికైతే కొన్ని మాటల యుద్ధంలో, కొన్ని కోపంలో, కొన్ని గొడవలు, ఇవన్నీ కూడా పృథ్వీ ఎంత అగ్రెసివ్గా ఉండేవాడు. లాస్ట్ టైం సేమ్ యావరు, అలానే పల్లవి ప్రశాంత్కి అమరకు అసలు పడేది కాదు. వీళ్ళు ఉండటం, మళ్ళీ మనకి శివాజీ గారు వచ్చేసి వాళ్ళని కూల్ చేయటం కానీ, ఇవన్నీ కూడా మనకి చాణక్యుడిగా పేరు వచ్చింది మన శివాజీ గారికి. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నామండి. ఏదేమైనా కానీ big boss ఇంత త్వరగా అయిపోతే బాధగా ఉంది. రోజు వీడియోస్ పెట్టుకునే వాళ్ళమే, అలానే కొంచెం ఎంటర్టైన్మెంట్ నుండి 9 గంటలకి big boss అని వెళ్ళే వాళ్ళమే. సో మనకి ఛాన్సులు మనలాంటి వాళ్ళకి ఏమొస్తుందండి ఛాన్సులు, మనం అనుకున్నా కానీ మనం ఏం చేయలేం కదా. సో మనకి అట్లీస్ట్ అందరికీ ఉండిద్దండి బిగ్ బాస్కి వెళ్ళాలని, ఫ్రేమ్ రావాలని. మరి ముఖ్యంగా మాలాంటి కొత్త యూట్యూబర్స్కి ఖచ్చితంగా వెళ్ళాలనేసి ఉండిద్ది. కానీ మనకి అంటారు కదా, ఏదైనా కానీ ఒక సామెత ఉంది కదండి, ఏదైనా కానీ ఒకటి సక్సెస్ అవ్వాలంటే మనకి కష్టంతో పాటు లక్ కూడా కావాలని. మరి నాకు ఆ లక్ ఎప్పుడు వస్తుందో అని నేను వెయిట్ చేస్తున్నాను. నా యూట్యూబ్ ఇంకా ముందుకెళ్ళాలి. ఆల్రెడీ నేను ఒక పాత ఛానల్ కూడా పోయింది నాది, ఇది కొత్త ఛానల్. సో ఇంకా నాకు వాచ్ అవర్స్ రావాలండి. సో మీ అందరూ సపోర్ట్ చేస్తే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తాను. మళ్ళీ మనం big boss సీజన్ 9 కోసం అయితే ఎదురు చూద్దాము. సో ప్రతిసారి కూడా మన నాగార్జున సార్ హోస్టింగే చేస్తారు. సో మనల్ని ఎంటర్టైన్ చేస్తారు. వీక్లీ వీక్లీ 2 డేస్ కూడా మనకి మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అలానే వాళ్ళు పనిష్మెంట్ ఇస్తుంటే మనకు ఆనందం కూడా ఉంటుంది. అంటే ఆనందం అంటే గేమ్ పరంగా అంతే తప్ప వేరేది ఏం లేదు. గేమ్ పరంగానే నాగార్జున సార్ కూడా వాళ్ళని అడగటం కూడా జరిగిద్ది. సో అదండి big boss మీలో ఎంతమంది మిస్ అవుతున్నారో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలుపుతారు కదండి. మన వీడియో నచ్చితే అస్సలు ఆలోచించకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.